హాయ్ అండి, నేను మీ శ్రేయోభిలాషి శ్రీకాంత్ కుమార్ అండి. మీ ముందుకు ఇప్పుడు ఒక విలేజ్కి ఆనుకున్నటువంటి dtcp వెంచర్లో ఒక 400 స్క్వేర్ యార్డ్ను తీసుకురావడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకి ఎగ్జిట్ 15 నుంచి ఎగ్జాక్ట్గా ఒక 10 మినిట్స్ డ్రైవ్లో రావడానికి ఆస్కారం ఉన్నటువంటి ఏరియా అని చెప్పొచ్చండి. ఇది 100 ఫీట్ రోడ్ నుంచి మనకు హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ వెంచరు అండ్ ఈ విలేజ్. ఇది వచ్చేసి 400 స్క్వేర్ యార్డ్ సార్. ఇది విడ్త్ వచ్చేసి 72 ఉంది అండ్ డెప్త్ వచ్చేసి 58 ఉంది. ఇది 3 రోడ్స్ ఉన్నాయి సార్. మనకు ఈస్ట్ ఉంది, ఇది ఈస్ట్ సార్. ఈస్ట్ వచ్చేసి 72.5 ఉంది సార్ ఇది east. And north side కూడా మనకు 33 ఫీట్ రోడ్ ఉంది. ఈస్ట్ వచ్చేసి 40 ఫీట్ రోడ్ ఉంది. అండ్ వెస్ట్ వచ్చేసి అది కూడా మనకి village to village connectivity road ఉన్నటువంటి రోడ్ సార్ ఇది. ఇదంతా కూడా చూడండి, డైరెక్ట్గా మనం కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి వీలయ్యే విధంగా ఉంది. ఆ ఆపోజిట్ ఎగ్జాక్ట్గా విలేజే ఉంది. ఈ విలేజ్లోకి కూడా మంచి బస్ సౌకర్యం కూడా ఉన్నది సార్. ఒకసారి చూడండి, ఇదంతా కూడా మనకి మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి ఆ చెట్టు నుంచి ఉంది. అక్కడ గేట్ కనిపిస్తుంది కదా, ఆ గేట్ నుంచి ఇక్కడ బైక్ కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి ఉంది. ఇది మంచి ఛాన్స్ అని చెప్పొచ్చు సార్, మంచి ఇన్వెస్ట్మెంట్. ఇది దీంట్లో ఆల్రెడీ కన్స్ట్రక్షన్స్ కూడా ఒకసారి చూడండి, పక్కకే ఉన్నాయి. ఇదంతా కూడా క్రికెట్ గ్రౌండ్ దగ్గరలో ఉంది. ఇక్కడ ఆల్రెడీ మనకు మంచి డెవలప్మెంట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ కనిపించేది ఈ చెట్లలో క్రికెట్ గ్రౌండ్ రిసార్ట్ కూడా ఉన్నది సార్. ఇదంతా కూడా dtcp venture. ఇది ఎగ్జాక్ట్గా ఇది మహేశ్వరం నుంచి కూడా రావచ్చు మనకి. ఇది మహేశ్వరం మండల్ కిందకే వస్తుంది. ఇది ఒక్కసారి చూడండి ఇదంతా కూడా. దీని ప్రైస్ వచ్చేసి 8000 సార్, negotiation ఉంటుంది. ఈ వెంచర్లో ఆల్రెడీ ఎలక్ట్రిసిటీ ఉంది అండ్ డ్రైనేజీ ఉంది. ఒకసారి చూడండి సార్, ఇది ఎలక్ట్రిసిటీ, డ్రైనేజీ ఇవన్నీ కూడా ఫెసిలిటీస్ ఉన్నాయి. ఎవరైనా ఇప్పుడే ఇల్లు కట్టుకోవాలనుకున్నటువంటి వాళ్ళకి ఇది బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పొచ్చు. ఇది సార్ 400 square yards, rate వచ్చేసి 8000, negotiation ఉంటుంది సార్. ఇది ఎగ్జాక్ట్ ORR నుంచి జస్ట్ ఒక 10 మినిట్స్ డ్రైవ్లో రావచ్చు. ఇది సార్ విలేజ్. ఇది విలేజ్, ఆ బైక్ కానీ మన ప్లాటు. ఇది మెయిన్ ఎంట్రన్స్ సార్. ఇది ఇక్కడ నుంచి ఫస్ట్ లెఫ్ట్ తీసుకుంటున్నా ఉంది. ఆల్రెడీ ఇక్కడ వాటర్ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఉన్నాయి సార్. ఇదే సార్ నేను ఇందాక చెప్పినటువంటి 100 ఫీట్ రోడ్డు. ఇది ఇక్కడ నుంచి మనకు ఆ వెంచర్కి దగ్గరలో ఉంటుందని చెప్పొచ్చు. ఈ వెంచర్లో మనకు దాదాపుగా 20,000, 28,000 నుంచి మనకు 25,000లో అమ్ముతున్నారు సార్. దీనికి దగ్గరలో ఉన్నటువంటి వెంచర్లోనే మనం ఇందాక చూపించినాము 8,000 లెక్క, రేటు లెక్క తగ్గిస్తారని చెప్తున్నారు వాళ్ళు. కాబట్టి ఇలాంటి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పొచ్చు. కాబట్టి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి సార్, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.